For ever process. Okay, thank you.
Yes my dear master, కరెక్ట్గా చెప్పారు. జరి జరిగింది దివ్యమే, జరుగుతున్నది దివ్యమే, జరగబోయేది దివ్యత్వమే. ఈ లైన్ ఉంటే మేడం ఇంకా అసలు ఇంక ఏ డౌట్ లేదు, నిస్సందేహంగా అలా ముందరకు వెళ్ళిపోవచ్చు. అంటే గతము దివ్యంగానే ఉంది, జరుగుతున్నది దివ్యంగానే ఉంది, భవిష్యత్తు దివ్యంగానే ఉంది అన్నప్పుడు అసలు మనం నౌ మూమెంట్లో ఉండగలుగుతాం. అలా ఉన్నప్పుడే నౌ మో నౌ మూమెంట్లో ఉండగలుగుతాం. Beautiful master, simple sentence, beautiful sense. Thank you master. Yes my dear masters, ఇంకా ఎవరైనా మాట్లాడతారా? మెయిన్ మెయిన్ మాస్టర్స్ మన కృష్ణవేణి మాస్టర్ చెప్పారు ఆధ్యాత్మిక బానిసత్వం, మన జ్వాల మాస్టర్ చెప్పారు ఆధ్యాత్మిక భ్రమలు. ఈ రెండిట్ల నుంచి కూడా అవేర్నెస్ తెచ్చుకుంటూ ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మన సువర్ణయుగ సృష్టికర్తలకి, మన వన్ ఫిఫ్టీ త్రీ లిస్ట్ మాస్టర్స్కి అందరికీ కూడా లవ్ ఉంది, అపరిమితమైన ప్రేమ ఉంది, అన్నిటిని క్షమించుకుంటూ ముందరకు వెళ్ళిపోయేది ఉంది, అసలు జ్ఞానం ఉంది, అన్కండిషనల్ గా ఎంత జ్ఞానం ఉందంటే అద్భుతమైన జ్ఞానం ఉంది. కానీ పూర్తిగా సోల్ బ్యాలెన్సింగ్ అనేది ఉందా లేదా, సోల్ తో కంప్లీట్ గా బ్యాలెన్స్డ్ గా ఉంటున్నామా లేదా, ఇంకా ఈ రెండు ఇప్పుడు వాళ్ళిద్దరి నుంచి ఒక బ్యూటిఫుల్ వండర్ఫుల్ వర్డ్స్ అన్నమాట. ఈ వర్డ్స్ మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి మాస్టర్స్. ఆధ్యాత్మిక బానిసత్వం, ఆధ్యాత్మిక భ్రమలు, ఈ రెండిట్ని క్లియర్ చేయగలిగేది మీ సోల్ మీరు సరెండర్ అయినప్పుడే, మీ స్వయానికి మీరు సరెండర్ అయినప్పుడే కదా అనుకుంటూ. Yes madam.
Yes madam, అదే ఎస్ సోల్ కి సరెండర్, నీకు నువ్వే సరెండర్. అసలు మొత్తం మొన్న ప్రయాణం అంతా కూడా ఈ వర్డ్ ఒక వంద సార్లు వెయ్యి సార్లు ప్రతి ఒక్కళ్ళతోటి ఇదే మాట్లాడడం. నీకు నువ్వు సరెండర్ అయినప్పుడే నువ్వు దేనికి బానిసత్వం, దేనికి కాదు, నువ్వు బానిసత్వం అవ్వకుండా ఉంటావు. సోల్ కి సరెండర్ అయ్యే ఉండాలి. నీ స్వయానికి నువ్వు సరెండర్ అయ్యి ఉన్నప్పుడే మొత్తం జరుగుతుంది. సరెండరెన్సీ ఖచ్చితంగా సరెండరెన్సీ, ట్రస్ట్ అండ్ సరెండర్, అంతే అంతే మేడం. మెయిన్గా ముఖ్యంగా ఒక్క పదంలో మాట్లాడుకోవాలంటే ఇంతసేపు మనం డిస్కస్ చేసుకున్న దానికి soul and trust and surrender ప్రతి చోట వర్తిస్తుంది ఇది. నువ్వు క్రియేషన్ చేస్తున్నావా అప్పుడు కూడా trust and surrender it. Yes madam, wonderful. ఇది సోల్కి సరెండర్ అయ్యండి అనే చెప్పాలని అనుకుంటే వేరే వారు నాకు చాట్ చేస్తుంటే వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చింది. మీ నుండి కూడా అదే రావడం అద్భుతమైన డిస్కషన్, చాలా బాగుంది మాస్టర్స్, కంటిన్యూ చేయండి. Thank you, thank you.
Thank you, thank you my dear master. Yes.
Yes my dear master. ఇక్కడ జ్ఞానం అనేది ప్రతిదీ జ్ఞానమే మాస్టర్. ఈ ఇది ఇక్కడ నా వర్షన్ కొంచెం అర్థం చేసుకోండి. ప్రతిదీ జ్ఞానమే, జ్ఞానం లేనిది ఏది లేదు. ప్రతిదీ సత్యమే, సత్యం కానిది ఏది లేదు. ప్రతిదీ అద్భుతమే, ప్రతిదీ దివ్యత్వమే, అవి కానిది ఏది లేదు. కానీ ప్రతి ఒక్కరూ యూనిక్, అది కూడా గుర్తించండి. ప్రతి ఒక్కరూ వన్నెస్ లోనే ఉన్నాము, కానీ ప్రతి ఒక్కరూ ఎవరు ఎవరి వేని వారు ఎక్స్పాన్షన్, మన స్వయం ప్రకాశాన్ని ఎక్స్పాన్షన్ చేయడానికి మనం వచ్చాము. యూనిక్ గా ఉన్నాము. యూనిక్ గా ఉన్నప్పుడు మీ స్వధర్మంలోంచి మీరు రావాలి. స్వధర్మం, స్వధర్మం మాస్టర్స్, స్వధర్మం. ఎవరి ధర్మం వారికి వారి ఇంట్యూషన్ వారి లోపల నుంచే చెప్తుంది. అది పట్టుకోకుండా బయట ఉన్నది జ్ఞానం అని అనుకోవడము, అది అది ఫాలో చేయడం, అది బలవంతంగా నా శరీరానికి అప్లై చేయడం, బలవంతంగా నా మైండ్ అప్పచెప్పడం, నువ్వు కరెక్ట్ గా లేవు, శరీరం కరెక్ట్ గా లేదని చెప్పేసి దాన్ని భయంకరంగా సాధనలో కూర్చోబెట్టడం, దానికి నిద్ర వస్తే పడుకోనివ్వకుండా, దానికి తిండి ఆకలిస్తే పెట్టనివ్వకుండా, ఇలా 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 హింసించడం శరీరాన్ని, మన మనసుని. ఎక్కడైతే మనం తప్పుపడుతూ ఉంటామో అక్కడ మన సోల్కి మనం దూరం అవుతుంటాం. మన ప్యూర్ ఈగో హర్ట్ అవుతుంది మాస్టర్స్. మన ప్యూర్ ఈగో హర్ట్ అవుతుంది. ప్యూర్ ఈగో హర్ట్ అవుతే మన మన స్వయం నుంచి, మన మన సోల్ నుంచి వచ్చి ఇంట్యూషన్ మిస్ అవుతాం. ఆ ఇంట్యూషన్ మిస్ అయినప్పుడు ఇదే ఆధ్యాత్మిక భ్రమలు, ఆధ్యాత్మిక బానిసత్వం అంటే ఇదే మాస్టర్స్. ఏదో ఇలా చేస్తే అది వస్తుంది, అలా చేస్తే కుండలిని జాగృతాలు, థర్డ్ ఇయర్ ఓపెన్ అవ్వాలి, ఇవన్నీ కూడా మన టార్గెట్స్ కాదు. అవన్నీ జనరల్ గా జరుగుతాయి. అవన్నీ జనరల్ గా అది అదేదో గొప్పదేమో, వారికి ఏదో గొప్ప స్థితి వచ్చిందేమో, ఈ వీళ్ళు జ్ఞానులు వాళ్ళని ఫాలో అవుతే వస్తుంది, వాళ్ళు ఏం చెప్తే అది నాకు, నన్ను చూసి వాళ్ళు చెప్తారు. ఇలాంటి భ్రమలు కూడా చాలా మందికి ఉన్నాయి మాస్టర్. దయచేసి ఒకరి గురించి ఇంకొకరికి తెలుస్తుందని అస్సలు ఆలోచించద్దు. ఎవరి గురించి వారికే లోపల నుంచి తెలుస్తుంది. మన శరీరం చెప్తుంది, నా శరీర నా శరీరం ఏది కావాలో చెప్తుంది శరీరం. స్పష్టంగా అర్థం చేసుకోవడానికి నేను కొంచెం లగ్నం అవ్వాలి, నా శరీరంతో నేను లగ్నం అవ్వాలి. నా మనసు నాకు చెప్తుంది ఏది నాకు సరైందో. నా మనసులోంచే ఆత్మస్పందనలు తెలుస్తాయి my dear master. మనసులోంచే ఆ బీరకాయ పీచుని తీసేయాలి. ఈ అంటే చుట్టూరు ఉండే వాళ్ళ ఇంప్రెషన్స్ వల్ల వచ్చిన బీరకాయ పీచుని తీసేస్తే అసలు నీ సోల్ ఏం చెప్తుందో అర్థమవుతుంది my dear master. అది నా స్వధర్మం అవుతుంది. అది ఆ సోల్ ప్రయత్నం, నిరంతర ప్రయత్నం ఏంటంటే నేను నా స్పిరిట్ ని ఎక్స్పాన్షన్ చేసి చూపించాలి. ఇక్కడ నా స్వయం ప్రకాశాన్ని నేను, నా స్వయము నేను ఒక్కటే అన్నది అన్న ఆ ఆ అలైన్మెంట్ తోటి నా సెవెన్ స్టేట్స్ ని అలైన్ చేయాలి. ఏ స్టేట్ తక్కువ కాదు. నేను చాలా సార్లు క్వశ్చన్ అడుగుతాను, ఏ సెవెన్ స్టేట్స్ లో ఏది గొప్పదంటే చాలా మంది సప్తమ ప్రజ్ఞాతలం గొప్పదంటారు. సప్తమ ప్రజ్ఞాతలం గొప్పదైతే అక్కడే ఉండొచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చాను నేను?
ప్రతిదీ గొప్పదే master.
Yes, correct madam.
ప్రతి స్టేట్, ప్రతి స్టేట్ గొప్పదే. ఈ ఈ ఫస్ట్ స్టేట్ లేకపోతే నేను ఏది ఎక్స్పీరియన్స్ చెయ్యలేను, నేను ఏది ఎక్స్పాన్షన్ చెయ్యలేను. నా స్వయం కూడా స్వయం కూడా ఎక్స్పాన్షన్ చేయాలంటే నా ఫస్ట్ స్టేట్ కంప్లీట్ గా క్లారిటీగా ఉండగలగాలి. మన ఆధ్యాత్మిక సాధనలో ఉన్నప్పుడు వన్ టూ త్రీ సీల్స్, మూడు సీల్స్ ని మనకు తెలియకుండా అన్కాన్షియస్ గా బ్లాక్ చేసేస్తాం my dear masters, చేసేస్తాం. మనం మన జ్ఞానంతో, మన సాధనలతోటి ఇవన్నీ ఏంటంటే ఇవి నిరర్ధకం అనుకుంటాం. హయ్యర్ స్టేట్కి వెళ్ళాలి, హయ్యర్ స్టేట్కి వెళ్ళాలి, ఎప్పుడు నిరంతరంలో హయ్యర్ స్టేట్కి వెళ్ళాలి. ఆల్రెడీ మనం హయ్యర్ స్టేట్ లో బాగానే ఉన్నాం my dear masters. ఇది ఎవరు ఇది ఎవరు గుర్తించట్లేదు. హయ్యర్ స్టేట్ లో అందరం అందరం చక్కగానే ఉన్నాం. మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసి బయటకు తీసుకురావాల్సింది.
ఇది మేడం అసలు పాయింట్.
రావట్లేదా? వాయిస్ రావట్లేదా?
ఇది ఇదే పాయింట్. మనం ఎంతసేపు అది మాట్లాడుతున్నాం.
ఆ ఎస్ ఎస్
నేను ఇందాక నుంచి మొత్తుకుంటున్నది అదే మరి.
ఆ సో సో
ఎక్కడ నువ్వు అసలు ఉన్నవే ఉన్నావు ఆల్రెడీ. నువ్వు ఎక్కడ లేకుండా ఉన్నావో దాన్ని గుర్తించి దాన్ని దాటు.
ఆ
నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఆల్రెడీ ఉన్నావు. అక్కడి నుంచి నువ్వు చేసేది ఏం లేదు అసలు.
ఎస్, హయ్యర్ స్టేట్స్ అన్ని అద్భుతంగానే ఉన్నాను. దానికి నేను ఎదగాల్సిన అవసరం లేదు. నేను హయ్యర్ స్టేట్స్ నేను ఇక్కడ ప్రకాశించడానికి వచ్చాను. ఆ ప్ర ఏది ప్రకాశించడానికి వచ్చానో ఆ ద్వారాలు క్లోజ్ చేసేస్తే ఎలా వస్తుంది ప్రకాశం? ఏ ద్వారాల నుంచి నేను ప్రకాశం విస్తరింప చేయాలో ఆ one two three seals. Yes my dear master, మనం ప్రతి స్టేట్ కి ఇంపార్టెన్స్ అంటే ఇక్కడ క్లోజ్ క్లోజ్ ఎందుకు అయిపోతుందంటే అది కూడా చెప్తాను my dear masters. Close ఎందుకు అయిపోతుందంటే నేను దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు కాబట్టి అంతే, అంతకు మించి ఏం కాదు. నిర్ల ఎక్కడ నిర్లక్ష్యం చేస్తున్నానో అక్కడ బ్లాక్ అవుతుంది అంతే, అంతకు మించి ఏం కాదు. నేను మళ్ళీ శ్రద్ధ పెడతానా అది అవేకనింగ్ అవుతుంది, రైజింగ్ అవుతుంది, మళ్ళీ పవర్ఫుల్ అవుతుంది, ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఎస్ అంతే, అంతకు మించి ఏం కాదు. ఈ అవగాహన మనకు ఉందా లేదా అన్నదే నా పాయింట్ మాస్టర్స్. మన జ్ఞా జ్ఞానం అనేది అందరికీ ఒకటి కాదు. నేను కొన్నాళ్ళ నుంచి చెప్తూ వస్తున్నా, జ్ఞానం అనేది అందరికీ ఒకటే వర్షన్ కాదు my dear masters. ఎవ ఇంతవరకు మనం ప్రయాణం చేసాం, ఇక్కడ రామతా జ్ఞానం దాకా వచ్చామంటే ఇంకా సోల్ తో కంప్లీట్ గా మనం కనెక్ట్ అవ్వగలిగే అర్హత మనకుంది. మన మన మనం లోపల నుంచి మన స్వయం ఇస్తున్న ఆ ఇంట్యూషన్ ని పట్టుకునే సామర్థ్యం మనకుంది, ఉంది my dear masters. గమనించాలి ఇలా. ఇంకా మన ఎప్పుడు మనల్ని మనం గమనించాలి. ఎక్కడ మనల్ని మనం తక్కువ చేసుకోవడానికి వీలు అలాంటి చిన్న యాక్సెప్టెన్స్ కూడా వద్దు. మనల్ని తక్కువ చేసుకునే అవకాశం ఎప్పుడు కూడా మన మైండ్ లో మనకి మనం ఇవ్వద్దు. అది ఇంకొకటి, తక్కువ చేసుకోవద్దంటే బయట వాళ్ళు తక్కువ చేస్తారని చెప్పేసి గొడవ పడొద్దు ఎవరితోటి. నన్ను నన్ను తక్కువ చేసుకోవద్దు అన్నారు కదా మేడం, వాళ్ళు మరి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి ఎవరితోటి గొడవ పడమని కాదు. ఈ అంటే దీన్ని కూడా ఇలా రాంగ్ గా తీసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే బయట వాళ్ళ చేత మెప్పించుకునే ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు దయచేసి ఎవరు కూడా. బయట వాళ్ళ చేత మాస్టర్ అనిపించుకోవడానికి, గాడ్ అనిపించుకోవడానికి, ఆ నేను ఇంత గ్రేట్ అని అనిపించుకునే ప్రయత్నం అస్సలు అదే ఆల్టర్డ్ ఈగో అంటే. అది తీసేస్తే అది తీసేస్తే ప్యూర్ ఈగోతో నేను కనెక్ట్ అయ్యి ఉంటాను. ప్యూర్ ఈగోతో నేను కనెక్ట్ అయ్యి ఉంటాను. అది అది తీసేస్తే ఎప్పుడైతే నా నా లోపల నా పట్ల రెస్పెక్ట్ ఉండాలి, నా పట్ నా లోపల నా నా పైన ప్రేమ ఉండాలి, యాక్సెప్టెన్స్ ఉండాలి నా లోపల. అది బయట ప్రజెంట్ చెయ్యాలని చేసే ఆలోచన కానీ మాట కానీ ఆల్టర్డ్ ఈగోకు సంబంధించింది. బయట బయట గుర్తింపు తెచ్చుకోవాలని చూపి చూసేదంతా కూడా ఆల్రెడీ నా లోపల నేను ప్రేమతో, నా పట్ల నేను గౌరవంతో, నా పట్ల నేను విశ్వాసంతో నా నన్ను అప్పటి నుంచి ఆ ప్రకాశం నా లోపల నుంచి వికసిస్తూ పరిమళిస్తూ నా చుట్టూరు ఉన్న పరిస్థితులు ఆటోమేటిక్ గా మారడం జరుగుతుంది. నేను ప్రయత్నపూర్వకంగా నా మాటలు తెలివితేటలతోటి, నా చేతల తెలివితేటలతోటి అందరినీ మెప్పించే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. నా ప్రకాశం విస్తరించగానే ఆటోమేటిక్గా చుట్టూరు ఉన్న ప్రాంగణం అంతా పవిత్రమవుతుంది. My dear masters, ఇది ఇది మనం కంపల్సరీ గుర్తించాల్సింది. ఓకే.
ఆత్మ ప్రేమికులై వెళ్తున్నప్పుడు అదే పవనం వీయడం. మీరే ఆ పవనాలు, ఎవరో కాదు, ఎవరికి వారే పవనం, మీ పవనమే ఆ పవనం. ఆ పవనం వీస్తుంది అన్నప్పుడు ఫస్ట్ నేను అంటే మీరే, నేనే, నేను నేనుగా నన్ను అర్థం చేసుకున్నప్పుడు, నేను నేనుగా ఎక్స్పెండ్ అవుతున్నప్పుడు, ఎస్ నేనే, తప్పు జరిగినా నేనే, రైట్ జరిగినా నేనే, ఏది జరిగినా నేనే. అంటే ఇందాక చెప్పారు కదా మేడం, భవిష్యత్తు వర్తమానము అన్నీ అట్లా ప్రతి స్టేజ్లో నేనే, నేను నేనుగా అర్థమైన అప్పుడు అక్కడి నుంచి నువ్వు ఇంకా ముందుకు వెళ్తున్నప్పుడు ఆ ఆత్మ ప్రేమికులై ఉన్నప్పుడు ఆ నేనే అనేక నేలు అయిద్ది. అనేక నేనుల్లో నీ నేను అనేది కనపడిద్ది. అదే ఏకత్వం. ఆ ఏకత్వంలో ఉండి చూడండి, అన్నిటి మీద అక్కన్నట్టు ఇక్కడ రెండు మూడు సీల్స్ ఇవి అన్నిటి మీద ఆధిపత్యం అనేది ఉంటుంది. ఆధిపత్యం అంటే ఏం లేదు, అన్నిటిలోనూ నువ్వు ఉండగలుగుతావు, అన్నీ నువ్వు చెయ్యగలుగుతావు. అది మాస్టర్స్. కానీ డిస్కషన్ చాలా బాగా జరిగింది. చాలా జ్వాల మేడం చాలా బాగా బాగా చెప్పారు. సత్యనారాయణ అక్క, నిర్మల మేడం చాలా బాగా చెప్పారు. ఆ రాధా మేడం రాధా మేడం కూడా చాలా తన అది బాగా ఎక్స్పీరియన్స్ చేశారు. ఆ సుబ్బలక్ష ఇంకొకటి వెంకటలక్ష్మి మేడం చాలా బాగుంది మేడం మీ డిస్కషన్స్. సువర్ణయుగ సృష్టికర్తలు, అమరత్వ ప్రతినిధులు.
ఎస్.
So be it.
So ఎందుకంటే సువర్ణయుగ సృష్టికర్తలే అమరత్వ ప్రతినిధులు కూడా. ఆ సువర్ణయుగంలో నివసించేది ఎవరు అంటే అమరత్వ ప్రతినిధులే.
Yes, we are.
Thank you, thank you అక్క. చాలా బాగుంది ఈ ప్లాట్ఫామ్, చాలా చక్కగా డిస్కషన్ చేసుకుంటున్నారు.
మాస్టర్స్, ఈ రోజు క్లాస్ ఒక లెవెల్కి తీసుకెళ్ళింది మాస్టర్స్. ప్రతి ఒక్కరి మాటల్లోని కూడా పట్టుకోగలిగాం, ఒక లెవెల్కి తీసుకెళ్ళింది మన అందరినీ కూడా. గుర్తు ఇందులో ఇప్పుడు ఇందిరా మేడం అంటే ఒక్కొక్కరు నేను అందరినీ ఇప్పుడు అందరి మాటల్లో నేను గుర్తు చేయలేకపోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క మాటని పట్టుకుందాం. అసలు మనం ఏమి పట్టుకున్నాం అన్నది ఒకసారి రిలీజ్ చేద్దామా. నాగిని మేడం అన్నప్పుడు ఆత్మ ప్రేమతో ప్రతిదీ ఆత్మ జ్ఞానంతో ఆత్మ ప్రేమతో. ఇప్పుడు ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను కానీ నిజంగా ఆ వింటున్నప్పుడు నన్ను నేను ప్రేమించుకుంటూ గౌరవించుకుంటూ నన్ను నేను నమ్ముతూ ముందుకు వెళ్ళడమే ఇదొకటి. మళ్ళీ కృష్ణవేణి మేడం ఏం చెప్పారు, ఏది నేను సరిగానే ఉన్నాను, సరిగా ఎన్ని రోజులను ఇంకా ఇంకా నేను సెల్ఫ్ చెక్ చేసుకోవాలి, సెల్ఫ్ కరెక్షన్ చేసుకోవాలి, సెల్ఫ్ చెక్ సెల్ఫ్ కరెక్షన్ అలాగే ఉన్నాం. అలాగే ఉంటే మన కాన్షియస్ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే నేను సరిగానే ఉన్నాను, నేను దైవంగానే ఉన్నాను అనుకుంటూ వెళ్ళిపోతే మన కాన్షియస్ ఇలాగ డైవర్ట్ అయిపోతుంది కదా. ఆ వెళ్ళే క్రమంలో మనం చెక్ చేసుకుంటున్నాం, జ్వాల మేడం అన్నట్టు సెల్ఫ్ చెక్ చేసుకుంటున్నాం. ఆ చెక్ చేసుకోవడంలో కరెక్షన్ అయిపోతుంది, రాలిపోతాయి, సరిగానే రాలిపోతూ ఉంటాయి. నేను సరిగానే ఉన్నాను అనుకుంటూ నన్ను నేను యాక్సెప్ట్ చేసుకుంటూ సరిగానే ఉన్నాను, నన్ను నేను యాక్సెప్ట్ చేసుకుంటూ మెయిన్ యాక్సెప్ట్ చేయాలి, నన్ను నేను ఎలా ఉన్నా నన్ను నేను యాక్సెప్ట్ చేసుకుంటూ ప్రేమించుకుంటూ గౌరవించుకుంటూ నమ్ముతూ నా స్వయాన్ని నేను నమ్ముతూ ముందుకు వెళ్ళే క్రమంలో గమనిస్తూ ఉంటాము, అబ్జర్వర్గా ఉంటాం కాబట్టి సరిగానే రాలిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక ప్రత్యేకించి నేను కరెక్షన్ చేసుకోవాలి కరెక్షన్ చేసుకోవాలి అనక్కర్లేకుండా మన జ్వాల గారు అన్నట్టు అవి రాలిపోతుంటాయి.
Yes madam. కరెక్ట్‌గా అర్థం చేసుకున్నారు మీరు. సింపుల్‌గా చెప్పారు. Yes madam.
Yes, మళ్ళీ ఇంకో నిర్మలా
మీరు గమనించుకోవడంలోనే వివేకం అనేది తెలుస్తుంది. యెస్.
నిర్మలా మేడం అన్నారు చూడండి, ఆ పాస్ట్ అద్భుతమే, ఫస్ట్ దైవమే, ప్రజెంట్ దైవమే, ఫ్యూచర్ దైవమే. చూడండి అన్నీ దైవమే అన్నప్పుడు ఇంకెందుకు మనం పరుగులు, ఎక్కడికి పరుగులు? <laughs> జీ ఈ అనుభవాల సారమే జీవితం, జీవితమే దైవం. ఇన్ని ఇన్ని చెప్పుకుంటున్నాం కదా, అనుభవమే జీవితం, జీవితమే దైవం. మరి అదిగా నేను ఉన్నాను అంటే జీవితాన్ని ప్రేమించమని చెప్పారు రామ్తో ఒక బుక్లోని. ఈరోజు నేను అది కూడా పెట్టాను గ్రూప్ వన్ ఫిఫ్టీ త్రీలో, I love my సెల్ఫే చెప్పుకుంటున్నాం, I love my life అని చెప్పుకోమన్నారు. లైఫ్ ఏంటి? అనుభవాల సారం. అనుభవాలు ఏంటి? పాస్ట్. అంటే అదా ఆ పాస్ట్ను కూడా నన్ను ప్రేమించినప్పుడు, ఇప్పుడు ద్వేషం, ఇక్కడ నేను ఈరోజు రియలైజ్ అయింది, కొన్ని కొన్ని పాస్ట్ నుంచి మనం ముందుకు వస్తాయి. ఎందుకు పదే పదే ముందుకు వస్తున్నాయి, సోల్ ఎందుకు ముందు పెడుతున్నా నేను క్వశ్చన్ వేసుకున్నాను. వేసుకున్నప్పుడు బాధ కలిగింది, ద్వేషం వచ్చింది. అప్పుడు అందులోంచే కదా నేను నేర్చుకున్నాను, డిటాచ్ అయ్యాను. ఎప్పుడు అటాచ్మెంట్తో ఉండే నేను వాళ్ళతో డిటాచ్ అయ్యాను. ఇక్కడ మరి డిటాచ్ ఇందాక అన్నారు గురువు, ఫైనల్ డిటాచ్మెంట్ గురువు బంధం, గురుబంధంతో ఓషో బుక్లో అన్నారు. అన్ని డిటాచ్ అయిపోతాం కానీ గురువు నుంచి డిటాచ్ అవ్వలేమని మన జ్వాల మేడం చెప్పారు కదా, అదే ఓషో గారు అన్నారని. పాస్ట్ is beautiful, నాకు ఒక లెసన్ నేర్పింది అని రియలైజ్ అయ్యాను. అంటే అప్పుడు అనుకున్నాను, ఆహా ద్వేషాన్ని చంపిన వాళ్ళని అందరినీ ప్రేమించాలని రామ్తే ఎందుకన్నారని నాకు అప్పుడు అర్థమైంది. So past is beautiful, present is beautiful, future is also beautiful. ఆ అవగాహనలోనే మనం ఉందాము. ఆ నేను సరిగానే ఉన్నాను, అంతా దైవమే, పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ దైవమే, నేను సరిగానే ఉన్నాను అనుకుంటూ మనం తీసుకున్న జ్ఞానాన్ని అప్లై చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. మనకు సరికానివన్నీ విడిపోతుంటే అన్ని చక్ర అన్నిట్లోని కూడా మన నాగిని మేడం అన్నట్టు మనం వన్ టూ త్రీని నెగ్లెక్ట్ చేసి ఏదో ఏదో సాధించేయాలని ఫోర్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్కి వెళ్ళిపోవాలనుకున్నాం. ఆల్రెడీ అక్కడ సరిగానే ఉన్నాం కదా, ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికే వచ్చాం కదా భూతలం మీదకి. కాబట్టి ఇక్కడ కూడా మనకు కావాల్సిన అసలు కృష్ణవేణి మేడం అంటారు, మనకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేసి క్రియేట్ చేసుకుందామని. అలాగా వన్ టూ త్రీని కూడా ఫుల్ఫిల్ చేసుకుందాం మాస్టర్స్. ఇది నా అవగాహన. Thank you masters. అందరూ ఇవాళ ఒక లెవెల్కే తీసుకెళ్ళింది ఈరోజు మన discussions. Thank you so much dear masters. Love you all.
Yeah! ఇక్కడ చాలా మంచి పాయింట్స్ వచ్చాయి అందరి నుంచి ఈరోజు. వేరే లెవెల్‌కెళ్ళింది discussion. Thank you everyone. ఆహ్, అది ఇంకొకటి లాస్ట్‌లో మీరు లక్ష్మి గారు మళ్ళీ ఇది చేశారు అందరు చెప్పిన దాన్ని. అటాచ్‌మెంట్ నుంచి బయటికి రావడం. మనం ఏం చేస్తున్నామంటే అక్కడ ఆగిపోతుంటాం. అటాచ్ ఆహ్, అయ్యి ఎ ఆహ్, ముందుకెళ్ళకుండా అక్కడ ఆహ్, అటాచ్ చేసి అయ్యున్నామంటే ముందుకెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు రమణ మహర్షి గారు ఏం చెప్పారు? నేను పట్టుకోమంటే ఆహ్, మనం ఏం చేస్తున్నాము? అందుకనే రామ్తా గారు తెలివిగా ఇప్పుడు ఆహ్, ఛానలింగ్ ద్వారా వచ్చి, లేకపోతే వీళ్ళు ఇక్కడే ఆగిపోతారు, ఇ మనుషుల్ని పట్టుకోకుండా మనం ముందుకెళ్ళడమే ఇక్కడ చేయాల్సింది. మనిషిని కాదు, మనల్ని మనం, మన ఆత్మని పట్టుకుంటే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అంతే. ఇక్కడ మాస్టర్స్ మంచి పాయింట్స్ వచ్చాయి చాలా. Wonderful. Thank you all. Love you all.
Yes. Thank you all masters. అందరి నుంచి మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళ నుంచి కూడా అంతా ఒక చక్కగా అంతా కలిసి ఒక క్రిస్టలైజ్ అవ్వ ఇంకా మరింత క్రిస్టలైజ్ అయ్యి మనలో మరిన్ని రియలైజేషన్స్ జరగడానికి ఆహ్, మరింత అద్భుతంగా ఈ డిస్కషన్ మన కోసం మనమే చేసుకున్నది చాలా బావుంది. అందరూ చాలా బాగా చెప్పారు అన్ని విషయాలు కూడా. అందులోంచి లోతుల్లోకి డీపర్ డీపర్‌గా వెళ్ళగలిగే శక్తి మళ్ళీ మనకి ఇంకా బాగా జనరేట్ అయ్యిందని నాకనిపిస్తుంది. So, thank you so much each and everyone. Thank you. Thank you.
Thank you wonderful masters and each and every one. Love you all. సువర్ణయుగ సత్య సందర్శనంలో అమరశక్తి శరీర చైతన్యమా, జై హో జై హో.